Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో వడ్డేపల్లి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వడ్డేపల్లి మార్కెట్లో కూడా పదహైదు కిలోల బాక్సు, అలాగే ఏ రోజు వచ్చిందనో శనివారము పదహైదో తారీఖున ఫిబ్రవరి నెల. ఈ వడ్డేపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డేపల్లి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే వడ్డేపల్లి మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక తొంభై నుంచి నూట యాభై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ పదహైదు కిలోల బాక్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు వడ్డేపల్లి మార్కెట్ రెండు వందల యాభై టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయి వడ్డేపల్లిలో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support.